హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము తెలుసుకునే టాపిక్ అనేది మనము హ్యావ్ గురించి అంతకుముందు టాపిక్లో కూడా తెలుసుకున్నాం. దానికి ఎక్స్టెన్షన్గా ఈరోజు మనము హ్యావ్ను ఏ విధంగా ఉపయోగించాలనేది మరొక టాపిక్గా ఈరోజు మేము ముందుకు వచ్చాం. ఈ హ్యావ్ అనేది మనము చాలా సందర్భాల్లో వాడతాం. కాకపోతే ఈరోజు చాలా మోస్ట్ ఇంపార్టెంట్, చాలా ఈజీ టాపిక్. ఈ హ్యావ్ అనేది మీరు డైలీ లైఫ్లో ఖచ్చితంగా ప్రతిరోజు వాడితేస్తారు. అది ఏ విధంగానో మనం ఈరోజు ఏదైనా మనము ఒక పదార్థాన్ని మనము మన శరీరంలోకి తీసుకుంటే దానికి మనం హ్యావ్ ఉపయోగించి ఏ విధంగా మాట్లాడాలనేది ఈరోజు మెయిన్ టాపిక్. అంటే మనకు ఏదైనా పదార్థం అంటే టిఫిన్ కావచ్చు, ఆహారం కావచ్చు, డ్రింక్స్ కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, అట్లా ఏదైనా మన శరీరంలోకి తీసుకుంటే దేన్నైనా హ్యావ్ను ఉపయోగించి మనం ఏ విధంగా మాట్లాడాలి అంటే ఏ విధంగా మాట్లాడాలి అనేది మనము ఈరోజు టాపిక్లో పూర్తిగా తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ హ్యావ్ను మనం ఇప్పుడు తీసుకునే విషయమే కాకుండా గతంలో తీసుకున్నప్పుడు ఏదైనా ఒక పదార్థాన్ని, ఒక వస్తువుని కానీ మనం మన శరీరంలో తీసుకున్నప్పుడు గతంలో తీసుకున్నప్పుడు ఏ విధంగా వాడాలి, ప్రజెంట్ ఉన్నప్పుడు ఏ విధంగా వాడాలి, భవిష్యత్తులో కూడా ఏ విధంగా వాడాలి, లేకపోతే ఇప్పుడు జరుగుతూ ఉన్నప్పుడు ఏ విధంగా వాడాలి, ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చాలా చాలా ఈజీగా ఉంటుంది, మీరు ఈజీగా మాట్లాడవచ్చు. ఈ హ్యావ్ను ఉపయోగించి చాలా ఈజీగా మీరు మీరు తినే పదార్థాల గురించే కాబట్టి మీకు చాలా ఈజీగా ఉంటుంది, ఇంట్రెస్టింగ్ కూడా ఉంటుంది. ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. యాక్చువల్లీ ఈ హ్యావ్ అనేది టేక్ అనే పదానికి బదులుగా వాడతాం మనం. గుర్తుపెట్టుకోండి, టేక్ అనే పదానికి బదులుగా మనము ఈ హ్యావ్ అనేది వాడతాం. మరి హ్యావ్కు మనకు మూడు ఫామ్స్ తెలుసు కదా, have, had, had అని. V one, V two, V త్రీగా ఈ విధంగా హ్యావ్కు have, had, had అని ఉంటాయి. మరి ఒక్కొక్క ఎగ్జాంపుల్ ద్వారా మనము చూద్దాం హ్యావ్ని ఏ విధంగా మనము ఉపయోగించాం. ఫస్ట్ చూడండి, I have breakfast, అంటే నేను బ్రేక్ఫాస్ట్ తీసుకుంటాను అని. అంటే ఇప్పుడే, ఇప్పుడు ప్రెసెంట్లో జరిగేది అది, హ్యావ్ వాడినాం కాబట్టి ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్ తీసుకుంటానని I have breakfast. We have lunch, మేము లంచ్ తీసుకుంటాము. We have lunch, మేము లంచ్ తీసుకుంటాము. She has lunch కూడా అనొచ్చు, అంటే ఆమె లంచ్ తీసుకుంటుంది. లేకుంటే they have lunch, వాళ్ళు లంచ్ తీసుకుంటారు. ఇట్లా ఏదైనా వాడవచ్చు. అంటే తీసుకు లంచ్ తీసుకోవడానికి మనం హ్యావ్ వాడతాం. టేక్ బదులు మనం ఇక్కడ హ్యావ్ వాడతాం. నెక్స్ట్ చూడండి, you have tea, నువ్వు కాఫీ తీసుకుంటావు అంటే ఇప్పుడే, ఇప్పుడు తీసుకుంటావు అని. మరి ఎప్పుడో ఫ్యూచర్ గురించి కాదు, రేపు ఎల్లుండి అట్లా కాదు, ఇప్పుడే నువ్వు కాఫీ తీసుకుంటావు అని, ఇప్పుడు కాఫీ తీసుకుంటావు అని. She has a dinner, ఆమె ఇప్పుడు డిన్నర్ చేస్తుంది. అంటే ఎవరన్నా అడుగుతారు కదా, ఆమె డిన్నర్ చేసిందంటే ఆమె ఇప్పుడు చేస్తుంది అని చెప్తాం కదా దానికి.
నెక్స్ట్ చూడండి, మీకు క్లియర్గా కన్ తేడా అనేది ఈ లైన్లో కనపడుతుంది. He had dinner. ఇక్కడ have బదులు హ్యాడ్ వాడు. హ్యాడ్ అనేది మనకు పాస్ట్ టెన్స్ గురించి తెలియజేస్తాను, గతంలో జరిగింది. హ్యావ్ అయితే ప్రెసెంట్ అని చెప్పింది కదా, హ్యాడ్ అయితే గతంలో జరిగిన దానికి. He had dinner, అతను డిన్నర్ చేసేసాడు. ఎప్పుడో గతంలో ఎప్పుడో చేశాడు. ఎస్టర్డే కావచ్చు, డే బిఫోర్ ఎస్టర్డే కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, లేకపోతే త్రీ డేస్ ఎగోనే కావచ్చు. He had a dinner yesterday, అతను నిన్ననే డిన్నర్ చేశాడు అని. ఈ విధంగా పాస్ట్ గురించి కూడా చెప్పచ్చు ఈ హ్యావ్ గురించి. నెక్స్ట్ చూడండి, ఫ్యూచర్ గురించి ఉంది. భవిష్యత్తులో జరిగేటప్పుడు హ్యావ్ ఏ విధంగా వాడాలి. He will have dinner. ఇక్కడ విల్ వాడినాం చూడండి. విల్ అంటేనే మనకు ఫ్యూచర్ గురించి తెలియజేస్తుంది. హ్యావ్ అంటే తీసుకోవటం, డిన్నర్ని తీసుకోవటం. He will have dinner, అతను డిన్నర్ చేస్తాడు. టుమారో, రేపు రాత్రికి డిన్నర్ చేస్తాడు. మనకు ఏదైనా పార్టీకి పోయినప్పుడు అతను రేపు డిన్నర్ చేస్తాడా రేపు రాత్రి అని అడిగితే yes, he will have dinner, అతను రేపు డిన్నర్ చేస్తాడు టుమారో నైట్. ఇట్లా రేపు నైట్ జరిగేది కానీ ఎల్లుండి ఏదైనా తర్వాత జరిగే దాని గురించి చెప్తేనే ఫ్యూచర్ అంటారు. అదే ఫ్యూచర్లోనే అతను తీసుకునే దాని గురించి చెప్తున్నాం కాబట్టి, డిన్నర్ తీసుకునే దాని గురించి చెప్తున్నారు కాబట్టి he will have dinner, అతను డిన్నర్ తీసుకుంటాడు అని ఈ విధంగా మనము ప్రాక్టీస్ అనేది చేయాలి. వీ వీలైనంతగా మీరు ప్రాక్టీస్ చేయండి, మాట్లాడడానికి ప్రయత్నించండి. ఎక్కువ ఇది మనం తినే పదార్థాలు, తాగే పదార్థాల గురించి ఎక్కువ ఉంటాయి కాబట్టి హ్యావ్ మీద ఖచ్చితంగా మీరు మాట్లాడచ్చు. మీ ఇంట్లో మీ ఇంట్లో మీ ఫ్రెండ్స్తో కానీ, మీ పిల్లలతో కానీ, లేదంటే మీ నైబర్స్తో కానీ, మీ ఇంట్లో ఉన్న వాళ్ళ అందరితో కూడా ఖచ్చితంగా మీరు మాట్లాడచ్చు హ్యావ్ అనేది. హ్యావ్ను వాడే మాట్లాడండి ఈ రోజు నుండే. He will have dinner అంటే అతను రేపు డిన్నర్ చేస్తాడు అని. నెక్స్ట్ చూడండి, she has coffee, ఆమె కాఫీ తీసుకుంటుంది అని. నెక్స్ట్ they have juice, వాళ్ళు జ్యూస్ తీసుకుంటారు. ఈ విధంగా ఎన్నైనా వాడచ్చు. లేకుంటే they they have dinner, వాళ్ళు డిన్నర్ చేస్తారు. They have lunch, వాళ్ళు లంచ్ చేస్తారు. They have tiffin, వాళ్ళు టిఫిన్ చేస్తారు. ఇట్లా మనం ఎన్నైనా వాడచ్చు. మనము అనేక రకాల వాళ్ళు ఏమేమి తీసుకుంటామో వాటి గురించి అన్నింటి గురించి హ్యావ్ను ఉపయోగించి ఖచ్చితంగా మనము మాట్లాడి తీరుతాం. కాబట్టి వీలైనంతగా మీరు ఎక్కువగా మాట్లాడడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ లైన్ చూద్దాం. నెక్స్ట్ చూడండి, అదే ఇప్పుడు మనకు ఓన్లీ స్టేట్మెంట్ లాగా ఇప్పటి వరకు చూసింది. హ్యావ్ అనేది తీసుకుంటాము, తీసుకుంటాం, ఆమె తీసుకుంటుంది, అతను తీసుకుంటాడు, వాళ్ళు తీసుకుంటారు. మరి అదే తీసుకుంటారా అని ప్రశ్నించాలన్నప్పుడు, తీసుకోరా అని చెప్పడానికి వీటి గురించి ఇప్పుడు చూద్దాం.
I don't have breakfast. I have breakfast అంటే నేను బ్రేక్ఫాస్ట్ తీసుకుంటా. I don't have breakfast అంటే నేను బ్రేక్ఫాస్ట్ తీసుకోను. అంటే ప్రెసెంట్ జరిగేదానికే నెగటివ్ రివర్స్లో చెప్తున్నా. డోంట్ అనేది మనకు తెలుసు, అంతకుముందు ప్రెసెంట్ టెన్స్లో కూడా నేర్చుకు do not లేకుంటే డోంట్ కూడా అనొచ్చని. అంటే చేసే పనికి వ్యతిరేకంగా చెప్పేది. అందుకే ఇక్కడ I don't have breakfast, మేము బ్రేక్ఫాస్ట్ చెయ్యము. అదే ఇదే లైన్కి who add చేసి, హూ అంటే ఏంది? ఎవరు. Who don't have lunch, మీకు ఇప్పటికీ అర్థమైతే దీని అర్థమైంది. హూ అంటే ఎవరు. Who don't have lunch, don't అంటే చేయకపోవడం కదా. Who don't have lunch, ఎవరు లంచ్ చేయరు అని అడగడం, ఎవరు లంచ్ చేయరు అని. అదే హూ బదులు వై పదం పెట్టినాం అనుకోండి, అక్కడే who place why don't have lunch అంటే ఏమవుతుంది? వై అంటే ఎందుకు, ఎందుకు లంచ్ చేయడం లేదు అని. Why don't have you lunch, నువ్వు ఎందుకు లంచ్ చేయడం లేదు. Why don't have you lunch, నువ్వు ఎందుకు లంచ్ చేయడం లేదు అట్లా. నెక్స్ట్ చూడండి, you don't have tea, నువ్వు టీ తా తీసుకోవటం లేదు. He doesn't have dinner, అతను డిన్నర్ తీసుకోవటం లేదు, అంటే డిన్నర్ చేయటం లేదు అని స్టేట్మెంట్ ఇది, అతను చేయ చేయటం లేదు అని. She doesn't has coffee, ఆమె కాఫీ తీసుకోవటం లేదు అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రెసెంటే ఆమె కాఫీ తీసుకోవటం లేదు. అదే పాస్ట్లో అనుకోండి ఆమె గురించి, she didn't has coffee, ఆమె కాఫీ తీసుకోలేదు. ఎస్టర్డే నిన్న ఆమె కాఫీ తీసుకోలేదు. She didn't has coffee, ఆమె కాఫీ తీసుకోలేదు. ఈ విధంగా మనం ప్రెజెంట్లో వాడచ్చు, ఫ్యూచర్లో వాడచ్చు, ప్రెజెంట్ కంటిన్యూస్లో కూడా వాడచ్చు. ప్రెజెంట్ కంటిన్యూస్లో అనుకోండి, సీతోనే she is having coffee, she is having coffee అంటాం, అంటే ఆమె కాఫీ తాగుతూ ఉన్నది, ఇప్పుడు తీసుకుంటూ ఉన్నది. నెక్స్ట్ చూడండి, they do not have juice, వాళ్ళు జ్యూస్ తీసుకోరు. ఇప్పుడు they do not have juice. They didn't have juice అనుకో, వాళ్ళు జ్యూస్ గతంలో తీసుకోలేదని, ఎస్టర్డే కానీ డే బిఫోర్ ఎస్టర్డే అట్లా. Do not కాబట్టి ప్రెసెంట్ గురించి కాబట్టి they do not have juice, వాళ్ళు జ్యూస్ తీసుకోరు అని. మరి ఇవే తీసుకోరు తీసుకోరు అని చెప్పినప్పుడు ఫస్ట్ మనం పాజిటివ్ చెప్పినా, ఇప్పుడు నెగిటివ్ రివర్స్ చెప్పినాం. మరి అవే ప్రశ్నించాలంటే ఈ డూ అనేటి ముందుకు వస్తాయి, మనకు అంతకుముందు తెలుసు. ప్రశ్నించాలంటే డూ డిడ్లు ముందుకు వచ్చేస్తాయి పదాలు. Do you have tea, నువ్వు టీ తీసుకుంటావా?
ప్రజెంట్ గురించి. అదే పాస్ట్ గురించి అనుకోండి, Did you have tea, నువ్వు నిన్న టీ తీసుకున్నావా అని. Did you have tea, నువ్వు టీ తీసుకున్నావా. Did you have tea day before yesterday అంటే ఎస్టర్డే నిన్న కంటే మొన్న నువ్వు టీ తీసుకున్నావా అని. ఫ్యూచర్లో అడగాలనుకోండి, అప్పుడేం పెడతాం? విల్ పెట్టాలి. Will you have tea tomorrow, రేపు నువ్వు టీ తీసుకుంటావా అని. Will you have breakfast tomorrow, రేపు ఉదయం మీరు టిఫిన్ తీసుకుంటారా అని. ఈ విధంగా మనము అనేక రకాలుగా మాట్లాడవచ్చు, ప్రశ్నించవచ్చు. మనం తీసుకునే పదార్థాల గురించి హ్యావ్ను ఉపయోగించి వాడచ్చు. నెక్స్ట్ చూడండి, సి వచ్చింది ఇక్కడ. Does she have coffee, ఆమె కాఫీ తీసుకుంటుందా? డస్ ఎందుకు వాడినాం? సి వచ్చింది కాబట్టి he she ఇట్కు డస్ వస్తుందని మనకు తెలుసు. Does she have coffee, ఆమె కాఫీ తీసుకుంటుందా అని ఈ విధంగా మనము మాట్లాడాలి. అదే ఆమె కాఫీ తీసుకోదా అని చెప్పడానికి చూడండి, నీవు కాఫీ తీసుకోవా అనడానికి Don't you have tea, నువ్వు టీ తీసుకోవా. Don't you have tea, నువ్వు టీ తీసుకోవా అని. ఇక్కడ హ్యావ్ అనేది టేక్ ప్లేస్లో ఉంటుంది. మనం ఫస్ట్ నుంచి చెప్పుకున్నాం కదా. Don't you have tea అంటే నువ్వు టీ తీసుకోవా అని. Do you have tea అంటే నువ్వు టీ తీసుకుంటావా. అదే యూ కాబట్టి హ్యావ్ వచ్చింది, సి వచ్చింది చూడండి నెక్స్ట్ లైన్లో. Doesn't she have coffee, ఏమైండొచ్చు తెలుగులో చెప్పండి. Doesn't she have coffee, ఆమె కాఫీ తీసుకోదా? ప్రెజెంట్లోనే మనం అడుగుతాం. Doesn't she have coffee, ఆమె కాఫీ తీసుకోదా అని. మరి అదే ప్రశ్న why add చేస్తే దానికి Why doesn't she have coffee, ఆమె ఎందుకు కాఫీ తీసుకోవటం లేదు. ప్రతిదీ మనం ఎన్నో రకాలుగా మాట్లాడవచ్చు. ప్రతి విషయాన్ని మనము ఈ హ్యావ్ను ఉపయోగించి మనం తీసుకునే ప్రతి విషయాన్ని గురించి మాట్లాడవచ్చు. ప్రజెంట్లో మాట్లాడవచ్చు, ఫ్యూచర్లో మాట్లాడవచ్చు, గతంలో జరిగిన విషయం కూడా మనం ఏదైనా తీసుకుంటే దాని గురించి మాట్లాడవచ్చు, ప్రజెంట్ ఇప్పుడు జరుగుతూ ఉంటా అంటే కంటిన్యూస్గా జరుగుతున్న దాని గురించి కూడా మాట్లాడవచ్చు. ఈ విధంగా మనం ఎన్ని రకాలుగా అయినా ఈ హ్యావ్ను ఉపయోగించి ఏదైనా ఒక వస్తువుని కానీ ఒక పదార్థాన్ని కానీ మనం తీసుకున్నప్పుడు దాని గురించి ప్రశ్నించవచ్చు, తీసుకున్నట్టు చెప్పచ్చు, తీసుకోలేదా చెప్పచ్చు. ఇట్లా అనేక రకాలుగా ఈ హ్యావ్ను ఉపయోగించి చెప్పచ్చు. ఇది చాలా ఈజీ టాపిక్, వీలైనంతగా మీరు ప్రాక్టీస్ చేయండి, ఈజీగా ఉంటుంది. మీ ఇంట్లో ఖచ్చితంగా ఏదైనా మీరు తీసుకునేటప్పుడు ఈ విధంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ప్రాక్టీస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.